Hello everyone, welcome to one more video. ఈరోజైతే మేము గోల్కొండ ట్రిప్కి వేసాము. నేనైతే ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట విజిట్ చేయడం గోల్కొండ. అండ్ ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే అందరూ చూసే ఉంటారు గోల్కొండనైతే. ఇంకా నేను మాత్రం ఇది ఫస్ట్ టైం అనమాట. సో మార్నింగే స్టార్ట్ అయ్యాము అరౌండ్ 9:30 కల్లా, ఎందుకంటే ఆఫ్టర్ 10 ఓపెన్ కదా, అందుకని మేము 9:30 కల్లా స్టార్ట్ అయ్యాము. రీచ్ అయ్యేసరికి కరెక్ట్ టైం సరిపోతుందని. అండ్ సాటర్డే కదా, రష్ అయితే చాలామందే ఉన్నారనమాట. నార్మల్ వీక్ డేస్లో అయితే అంతమంది ఉండరు. ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. ఆ టైంలో అయితే కోటకి ఇంకా బౌండరీస్కి చాలా డిస్టెన్స్ ఉండేదన్నమాట. కోట అనేది చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఇప్పుడు అంతేం ఉండదు కదా. సో కోటకి అండ్ బౌండరీస్కి మెయిన్ గేట్కి మధ్యలో అయితే మొత్తం హౌసెస్ అయితే వచ్చేసాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా మేము రీచ్ అయిపోయాము గోల్కొండకి. అండ్ అక్కడైతే మెయిన్గా కొన్ని షాప్స్ ఉన్నాయి. సమ్మర్ టైంలో అయితే క్యాబ్స్ అవన్నీ మనం చాలా టైం తిరగాలి కదా లోపల, అందుకనే అవన్నీ క్యాబ్స్ అయితే సేల్ చేస్తున్నారు. అండ్ పార్కింగ్ కూడా మనకైతే 30 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. మేమైతే గోల్కొండ రీచ్ అయిపోయాము. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట. అండ్ గోల్కొండ వచ్చేసి మనకి 11th సెంచరీలో బిల్డ్ చేశారు. అండ్ ఇది ఒక ఫస్ట్ అయితే ఇంత పెద్ద కోటలా కాకుండా ఒక జస్ట్ మట్టితో బిల్డ్ చేశారనమాట చిన్నగా. ప్రతాపరుద్ర కింగ్ టికెట్కి ఎంట్రన్స్ అనమాట. అండ్ ఇక్కడ మనకేమో నార్మల్ ఇండియన్స్కి ఏమో 25 రూపీస్ అండ్ ఫారినర్స్కి ఏమో 300 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తున్నారనమాట. అండ్ మనం ఒకసారి టికెట్ తీసేసుకున్నాక ఇంకా లోపలికి అయితే ఎంట్రీ వెళ్ళిపోవచ్చు. మనకి స్టార్టింగ్ అయితే గోల్కొండని గొల్లకొండ అని పిలిచేవారు. అండ్ డే బై డే మనకైతే దాన్ని గోల్కొండ లాగైతే మార్చేశారనమాట. ఆ మట్టి కోటనైతే సుల్తాన్ కులీ డెస్ట్రాయ్ చేసేసి ఒక పెద్ద గోల్కొండ కోటనైతే మనకి బిల్డ్ చేశారనమాట. అది దాని హిస్టరీ. అండ్ ఇక్కడైతే మనకి ఇక్కడ మిడిల్లో క్లాప్ చేస్తే మనకైతే పైన వినిపిస్తుందంట. నేను ఫస్ట్ టైం ట్రై చేసా కదా, నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ అనిపించింది. అండ్ ఆ రీసౌండ్ ఓన్లీ ఆ కార్నర్స్ ఆ మిడిల్లో అండ్ డైరెక్ట్ ఆ కింగ్ ఉన్న ప్లేస్లోనే వినిపించిద్ది. అండ్ మిగతా కోట మధ్యలో ఎక్కడైతే మనకి వినిపించదంట. అదే ఇక్కడ ఉన్న స్పెషాలిటీ. అండ్ ఇక్కడ ఏమేమి ప్లేసెస్ అయితే మనం విజిట్ చేయొచ్చో బోర్డులో అయితే మనకి నీట్గా ప్రజెంట్ చేసి పెట్టారనమాట. అండ్ ఇందులో దర్బార్ మహల్, కింగ్ ఉన్న ప్లేస్, అండ్ వాళ్ళు ఎక్కడైతే జ్యువెలరీ అనేది పెట్టుకుంటారో, అండ్ రామదాసుని పెట్టిన జైలు, ఇవన్నీ అయితే మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారనమాట. అండ్ ఇది ఉంది కదా, ఇదైతే దీనికి చాలా స్పెషాలిటీ ఉంది. ఆ టైంలో ఎవరైతే ఇక్కడ వాళ్ళు జాబ్ చేయాలనుకుంటారో వాళ్ళు దీన్ని లిఫ్ట్ చేస్తేనే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ అనేది వచ్చిందనమాట.
అండ్ నెక్స్ట్ అయితే ఈ హోల్స్ కనిపిస్తున్నాయి కదా పైన, ఇవైతే మనకి కోటలో చాలా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఈ హోల్స్లో అయితే వేరియస్ లాగా వాడేవాళ్ళు. కొన్ని దాంట్లో ఏమో వాళ్ళు ఫైర్ పెట్టుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు, అండ్ ఇంకొన్నేమో విసనకర్ర లాగా అయితే యూజ్ చేసేవాళ్ళు. అండ్ మేము లోపలికి ఎంటర్ అయ్యాక ఇలా పెద్ద మహల్స్ లాగా అయితే కనిపిస్తాయి. అండ్ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, వాటిలేమో ఆయుధాలు అనేవి పెట్టుకునేవాళ్ళు, వెపన్స్ ఎప్పటికప్పుడు రెడీగా కింద ఉంటుంది కాబట్టి. చూసారా, ఇవి ఆల్రెడీ మనం చూసాం కదా, సేమ్ ఇవైతే విసనకర్ర లాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. అండ్ ఇక్కడైతే చాలా రీసౌండ్ వస్తుంది, నేను అదే చెప్తున్నాను వీడియోలో. అండ్ ఇంకా అలా మేము స్ట్రైట్గా వెళ్ళాము. నెక్స్ట్ అయితే మేము అస్లా ఖానా దగ్గరికి అయితే రీచ్ అనమాట. ఇది 16th సెంచరీకి రిలేటెడ్ అయిన బిల్డింగ్. అండ్ ఈ బిల్డింగ్లో అయితే మనకి వెపన్స్కి రిలేటెడ్ అన్నీ స్టోర్ చేశారనమాట. అండ్ బాల్స్ టైప్లో ఉంటాయి కదా వెపన్స్, మనకి బాంబులు అవన్నీ బ్లాస్ట్ చేయడానికి ఆ వెపన్స్ ఇదిగోండి క్లియర్గా. అండ్ మేము ఇంకా అవన్నీ చూసాక నెక్స్ట్ అయితే ముందుకెళ్తున్నాము. అండ్ కొంచెం వ్లాగింగ్ లాగా అయితే ట్రై చేసాము డిఫరెంట్గా. నెక్స్ట్ అయితే మేము తారామతి మాస్క్ అయితే వచ్చాము. అండ్ ఇక్కడ దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే ఇది ఎంత ఫీట్ ఉంది, ఎంత డిస్టెన్స్లో అది కట్టారు అనేది. అండ్ 3 ఆర్చెస్ లాగా అయితే మనకి ఉంటుంది. అండ్ మేము అలా ఇంకా అది చూసి నెక్స్ట్ అయితే వేరే దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అండ్ గార్డెన్ అయితే చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎక్కడ ఏ డస్ట్ లేకుండా అయితే నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు అనమాట. మంచిగా ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ అయితే పెట్టారు, సో that wastage ఎక్కడున్నా పడేయకుండా ఉండడానికి. అండ్ నీట్గా మెయింటైన్ చేశారనమాట. అండ్ ఈ స్టేజ్ ఉంది కదా, ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయంట అప్పుడప్పుడు. అండ్ ఈరోజు సాటర్డే కదా మేము వెళ్ళింది, సో చాలా మంది అయితే ఉన్నారు జనాలు. అండ్ స్కూల్ పిల్లలు కూడా వచ్చారనమాట, ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ డే సండే ఉంటుంది కదా, ఈజీగా సాటర్డే మంచిగా దీనికి వచ్చేసి సండే రెస్ట్ తీసుకోవచ్చు అన్నట్టు అలా. అండ్ మేము కరెక్ట్ ఈ టైంలో ఫుల్ ఎండ అనిపించింది, సో మేమైతే సేఫ్టీ కోసం అంబ్రెల్లా కూడా తెచ్చుకున్నాము. నెక్స్ట్ ఇదైతే ఇన్నర్ మ్యాప్ అనమాట గోల్కొండలో, అంటే మ్యాప్ ఎటు నుంచి ఎటు దారి ఉన్నదని. ఇంకా మేము మ్యాప్ అయితే మొత్తం చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా లోపలికి వెళ్ళాము. అండ్ ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ఈ ఎంట్రన్స్లో మొత్తం గబ్బిలాలు అయితే ఉన్నాయి చాలా, అంటే కొంచెం క్లోజ్డ్ ప్లేస్ లాగా ఉంది. ఇదిగోండి ఇవే ఫుల్ గబ్బిలాలు అనమాట, లోపల చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఇంకొక డిఫరెంట్ ప్లేస్ అండ్ నాకు చాలా నచ్చింది. మనం ఈ కార్నర్స్లో నుంచుంటే మనకి మంచిగా క్లియర్గా వాయిస్ అయితే వినిపిస్తుంది. అండ్ మధ్యలో ఉన్న వాళ్ళకైతే ఏం వినిపించదు అనమాట. అంటే ఆ టైంలో సీక్రెట్స్ చెప్పుకోవడానికి అయితే ఇలా మంచిగా డిఫరెంట్గా క్రియేట్ చేశారు. ఎంతైనా ఆ టైంలో ఉన్న ఆర్కిటెక్చరే చాలా వెరైటీ.
అండ్ చాలా మ్యాజికల్ లాగా అనిపిస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ ఆ కార్నర్స్ వాళ్ళకే వినిపిస్తుంది, ఇంకా మిడిల్లో ఎక్కడున్నా కానీ అదైతే వినిపిదంట. నెక్స్ట్ అయితే ఇంకా మేము ఫౌంటైన్ దగ్గరకు వచ్చాము, లోపల మెయిన్ అనమాట. అండ్ మనకి చాలా మూవీస్లో అయితే మనకి ఫౌంటైన్ అనేది అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరిగాయి, మగధీర, పోకిరి, ఇంకా అలా చాలా మూవీస్ అయితే ఇక్కడ షూటింగ్స్ అయితే జరిగాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మనకైతే నైట్ టైమ్స్లో ఫుల్ లైటింగ్ పెడతారంట. అండ్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది, నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది గోల్కొండ. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ నుంచి పైన కోటలాగా కనిపిస్తుంది కదా, అది మనం అంత పైకి ఇప్పుడు వెళ్ళాలన్నమాట నెక్స్ట్. అండ్ ఇక్కడైతే చిన్న చిన్నగా ఉందన్నమాట, ఇక్కడైతే డ్యాన్స్ వేసేవాళ్ళంట. అలా ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క హిస్టరీ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఈ షెల్ఫ్స్ ఉన్నాయి కదా, ఈ షెల్ఫ్స్లో అయితే ఆ టైంలో క్వీన్స్ అందరూ వాళ్ళ జ్యువెలరీ అయితే మంచిగా ప్లేస్ చేసుకునే వాళ్ళంట ఒక్కొక్క షెల్ఫ్లో. ఇలాంటి షెల్ఫ్స్ అయితే మనకి చాలా ఉంటాయి మొత్తం ఈ గోల్కొండ ఫోర్ట్లో. నెక్స్ట్ అయితే ఇంకా ఈ రూమ్స్ ఉన్నాయి కదా, ఈ రూమ్స్లో అయితే క్వీన్స్ అందరూ వాళ్ళు రెడీ అవ్వడానికి యూస్ చేసేవారంట ఈ రూమ్స్, మేకప్ రూమ్ లాగా. అండ్ దాంట్లోనే షెల్ఫ్స్ ఉన్నాయి కదా, దాంట్లో కూడా జ్యువెలరీ పెట్టుకొని ఇది ఒక వాళ్ళు యూజ్ చేసుకునే వాళ్ళు ఈ రూమ్స్ అవన్నీ నీట్గా. నేనైతే అందుకే కొంచెం క్లియర్గా కనిపించిద్దని కెమెరా లోపలికి పెట్టి షూట్ అయితే చేశాను వీడియో. ఇక్కడైతే వాటర్ స్టోరేజ్ కోసం ఒక చిన్న పాండ్ లాగా అయితే పెట్టారు. అక్కడ వాటర్ స్టోర్ చేస్తారనమాట, అంటే మన క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవడానికి, వాష్ చేసుకోవడానికి అలా. ఇది టోటల్ ఫౌంటైన్ వ్యూ అనమాట లోపలికి వచ్చినప్పుడు. అంటే ఇంత ఇంత చాలా పెద్ద ప్లేస్ అనమాట లోపలికి ఎంటర్ అయినప్పుడు. నెక్స్ట్ అయితే మనకి ఇది ఒకటి వస్తుంది. అండ్ ఇక్కడైతే ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒక చిన్న సౌండ్ మనం ఏదన్నా చేసినా కూడా అక్కడ ఉన్న రాణికైతే వినిపిస్తుందంట. సో that వాళ్ళు అలర్ట్ అయ్యి వెళ్ళిపోతారని. ఎందుకంటే సడన్గా ఎవరన్నా వారియర్స్ అలా వచ్చినా కూడా వాళ్ళు నైఫ్ పాకెట్లో నుంచి తీస్తే ఆ చిన్న సౌండ్ కూడా మనకి వాళ్ళకి రీసౌండ్ లాగా వినిపించిద్ది అక్కడికి. అందుకని ఆ ప్లేస్ అనేది క్రియేట్ చేశారు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మేము పైకి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. అండ్ స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ వాటర్ స్టోరేజ్ కోసం బావి అయితే పెట్టారు. అప్పుడు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ నుంచి యూస్ చేసేవాళ్ళంట. అండ్ ఈ వాటర్ ఏమో దుర్గం చెరువు నుంచి ఇక్కడికి ఫ్లో అయితే అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మేము పైకి ఎక్కుతున్నాము.
ఈ రోజు కాదు రేపు చెప్పు.
చెప్తా.
చెప్తావా?
నేనైతే కాలు నొప్పి రావట్లేదంటే విక్కీ ఈరోజు కాదు రేపు చెప్తానే కామెంట్స్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా లైట్గా అయితే కాలు నొప్పులు స్టార్ట్ అయ్యి పైకి వెళ్ళేలోపు మరీ అంత కాదు కానీ ఇంకా మనకు అంత ప్రాక్టీస్ ఉండదు కదా అన్ని స్టెప్స్ ఎక్కడము. లాస్ట్కి అయితే పై వరకు వచ్చామన్నమాట. వ్యూ అయితే అసలు సూపర్ ఉంది పైన అంతా. ఇదైతే రామదాసుని పెట్టిన జైలు. అండ్ లోపలికి వెళ్ళినప్పుడు మనకైతే పైన హోల్స్ లాగా అయితే కనిపిస్తుంది. అప్పుడు రామదాసుని బంధించినప్పుడు ఫుడ్ వాటర్ పైన నుంచి వేసేవాళ్ళంట, లోపల డోర్ ఏం ఓపెన్ చేయకుండా. అందుకనే హోల్స్ అయితే క్రియేట్ చేశారు. అండ్ చాలా రోజులైతే ప్రిజన్లో ఉన్నాడు కదా రామదాసు. రామదాసు జైల్లో ఉన్నప్పుడు దేవుడి శిల్పాలు అయితే చెక్కారనమాట. ఇప్పుడు వాటినే అందరూ కొలుస్తున్నారు. అండ్ దాని తర్వాత ఇంకా మనం పైకి వెళ్ళాలి, అప్పుడు అయిపోలేదన్నమాట, ఇంకా చాలా ఉంది. అండ్ పైకి వెళ్ళాక ఇది ఒక స్టేజ్, అలా 2-3 స్టేజెస్ అయితే ఉంటాయి మనకి. అంటే కోటలు ఒక ఎండులు అయితే కట్టరు, ఎందుకంటే వేరే వాళ్ళు మనకి యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడితో అయిపోయింది అనుకుంటారు, కానీ ఇంకా ఆ కోటలు అయితే పై పైన చాలా ఉంటాయి అన్నమాట. అండ్ తర్వాత మేము ఇంకో కొంచెం పైకి వచ్చాక ఇక్కడైతే టెంపుల్ ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. మనకైతే ఫస్ట్ బోనాలు జరిగేది ఈ టెంపుల్లోనే, గోల్కొండ బోనాలు అంటారు కదా. ఇక్కడైతే మనకి అమ్మవారి దేవత అయితే ఉంటారు. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళాము దర్శనం అయితే చేసుకోవడానికి. టెంపుల్ అయితే అసలు చాలా చిన్నగా ఉండేదంట అప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం చాలా మంచిగా డెవలప్ చేసి నీట్గా పెయింట్స్ అన్నీ అయితే వేశారు. అండ్ ఇక్కడ ఇంకొక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, మహంకాళి అమ్మవారు. అండ్ తర్వాత ఆ టెంపుల్ తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ మెయిన్ మీటింగ్ హాల్ అంట. స్టార్టింగ్లో మనం చూసాం కదా కింద క్లాప్ కొడితే పైన వినిపించిద్దని, ఆ క్లాప్ అయితే ఇక్కడే అంట. కింద క్లాప్స్ కొడితే మనకి ఈ హాల్ వరకు వినిపించిద్ది. ఇక్కడ రాజు అయితే అందరితో మీటింగ్ అయితే పెట్టేవాళ్ళు. అండ్ లోపల ఇది ఉంది కదా, ఇక్కడైతే మొత్తం కవర్ చేసేసారు. అండ్ ఇక్కడ నుంచి మనకి చార్మినార్ వరకు ఎంట్రన్స్ ఉందంట, కింద పెద్ద హోల్ లాగా. ఎందుకంటే ఒకవేళ ఎనిమీస్ వచ్చినా కానీ రాజు వెంటనే పారిపోవడానికి ఈ హోల్ అయితే అప్పట్లో క్రియేట్ చేశారు. కానీ ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేశారంట. ఈ పాయింట్ నుంచి మనకైతే హైదరాబాద్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొంచెం దూరంలోనే మనకైతే టూమ్స్ కనిపిస్తాయి. అంటే అప్పట్లో డెడ్ బాడీస్ని అక్కడైతే పూడ్చేవాళ్ళంట. చూస్తే మనకైతే గోల్కొండ చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ ఈ వ్యూలో నుంచి చూస్తే ఓ my God ఇంత పెద్దగా ఉందా అసలు అని అనిపిస్తుంది. ఎక్కడో స్టార్ట్ అయ్యి మనం ఇంకెక్కడో ఏదో పాయింట్కి వచ్చినట్టు ఉంటుంది. చాలా పెద్దదన్నమాట గోల్కొండ ఫోర్ట్.
రాజు ఈ మసీద్ కట్టించాక, రాజు చనిపోయాక వాళ్ళ కొడుకు అయితే చార్మినార్ కట్టాలి అన్న ఐడియా వచ్చినప్పుడు ఇవే పిల్లర్స్ అక్కడ అదే డిజైన్తో కట్టించారనమాట. అండ్ దీన్నే నమూనా లాగా దాన్ని ఎగ్జాంపుల్ లాగా తీసుకొని చార్మినార్ అయితే కట్టారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. మొత్తం మనకి గోల్కొండ వ్యూ అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ హైదరాబాద్ కూడా మొత్తం చార్మినార్ కూడా కనిపిస్తుందంట, కానీ మొత్తం ఫాగ్ వల్ల మాకైతే అంత క్లియర్గా కనిపించలేదు. ఇది ఉంది కదా, ఇదేమో ఈ స్టోన్ అప్పల్లో స్టోన్ బ్రేక్ చేయడానికి ఒక చిన్న హోల్స్ చేసి కర్రలు దాంట్లో పెట్టి వాటర్తో ఉంచితే అవి బ్రేక్ అయ్యేవంట.
That's all for the video. Thank you guys. Bye.